నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో ఈ నెల 20వ తేదీన ప్రారంభం కానున్న ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా తగు ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా జిల్లాలోని వివిధ శాఖల ఉన్నతాధికారులతో మంగళవారం రోజున సమీక్ష సమావేశం నిర్వహించారు. మార్చి 20 నుండి ఏప్రిల్ 1 వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా జిల్లాలోని ఉన్నత అధికారులు, ప్రజాప్రతినిధులతో మంగళవారం రోజున టీటీడీ దేవస్థాన కళ్యాణ మండపంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరం నిర్వహించిన ఏర్పాట్లను దృష్టిలో ఉంచుకుని ఈ సంవత్సరం కూడా అంతకు మించి నాణ్యమైన సేవలందిస్తూ బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని అన్నారు. పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్టీసీ, మున్సిపల్, విద్యుత్, అగ్నిమాపక, పౌర సంబంధాలు, ఎండోమెంట్, గ్రామీణ మంచినీటి సరఫరా, ఇరిగేషన్, రోడ్లు, భవనాలు, మత్స్యశాఖ, రెవెన్యూ తదితర శాఖల సమన్వయ సహకారంతో బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ప్రణాళికలు, ఏర్పాట్లతో విజయవంతం చేయాలని అన్నారు. ఈసారి ఉత్సవాలకు వచ్చే భక్తులు ప్లాస్టిక్ వినియోగించకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లతో భక్తులకు అందుబాటులో ఉంచాలని సూచించారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు 21వ తారీఖు నుంచి, మార్చి 21వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వివిధ డిపార్ట్మెంట్స్ సహకారం అందించాలనేది ఈఓ గారి రిక్వెస్ట్ మేరకు ఈరోజు ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ కమిటీలో ప్రతి డిపార్ట్మెంట్ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అదేవిధంగా మున్సిపాలిటీ, ముఖ్యంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ అండ్ ఇతర డిపార్ట్మెంట్స్తో చాలా డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చాలా బ్రహ్మాండంగా ఈసారి కూడా కళ్యాణోత్సవం, అదేవిధంగా ఇతర షెడ్యూల్ ప్రకారం ఏవైతే వివిధ రోజుల్లో వేరే వేరే కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహించాలనేదిగా ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది. సో భక్తులందరికీ కూడా దేవాలయం తరఫున, అదేవిధంగా జిల్లా కలెక్టర్గా అందరికీ కూడా తప్పనిసరిగా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రాపర్ కోఆర్డినేషన్ కోసం ఇంకో డీటెయిల్ రివ్యూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రెస్ అండ్ మీడియా మిత్రుల ద్వారా ఈ దేవస్థానం ఇంపార్టెన్స్, అదేవిధంగా ఏవైతే ఏర్పాటు చేస్తున్నామో అవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళేటట్టు, అదేవిధంగా భక్తులకి వెళ్ళేటట్టు రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా అందరి రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ కూడా మనం, అండ్ ముఖ్యంగా ఈసారి ప్లాస్టిక్ రహిత, అంటే ఎక్కడ కూడా ప్లాస్టిక్ వేస్టేజ్ అండ్ డిస్పోజల్ అదంతా కూడా మేనేజ్ చేస్తూ భక్తులు కూడా ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఏదైతే డిగ్రేడబుల్ ప్రోడక్ట్స్తో ప్లేట్స్ కానివ్వండి, ఇతర షేడ్స్ కానివ్వండి, అవి వాడాల్సిందిగా కోరుతూ అందరు కూడా తప్పనిసరిగా స్వామివారిని బ్రహ్మోత్సవాలప్పుడు దర్శించుకోవాల్సిందిగా కోరుతూ నాకు అన్ని ఏర్పాట్లు కూడా మేము చేయడం జరుగుతుంది. Thank you.
Thank you.